Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఇది రోజ్ ప్లాంట్ కొన్నాను కదా, ఇది నాటు గులాబీ, సెంటు గులాబీ. ఇది నేను కొన్నప్పుడు 1 వీక్ తర్వాత 1 ఫ్లవర్ వచ్చింది. నెక్స్ట్ వీక్ 2 ఫ్లవర్స్, ఇది థర్డ్ టైము 3 ఫ్లవర్స్. ఎంత అమేజింగ్ అంటే చాలా ఆశ్చర్యం, అద్భుతం. అసలు 3 రోజెస్ నా కోసం వచ్చినాయి. అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ నాకు ఇంత లైక్ చేస్తున్నారు మీరు. నాకు 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి 3 రోజెస్ ఎంత అందంగా ఉన్నాయో, ఎంత మంచి సువాసనతో, ఎంత అందంగా మంచి కలర్తో.